Good evening dear students, myself Nandu Naik, Nandu Army Academy director, Hyderabad. ఈ నందు ఆర్మీ అనే అకాడమీ సంస్థ దాదాపు రెండు వేల పదహారు నుంచి మొదలై అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఎన్నో అద్భుతాలు సాధించి స్వయం కృషితో పైకొచ్చింది. మీకు ఈరోజు వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, రెండు వేల పదహారులో విక్టోరియా గ్రౌండ్, రెండు వేల పద్దెనిమిదిలో ఇండోర్ స్టేడియం, దాని తర్వాత మళ్ళీ విక్టోరియా గ్రౌండ్లో ఇవ్వడము, దాని తర్వాత మళ్ళీ లాక్డౌన్ వచ్చి మళ్ళీ కట్టపైన నా ప్రస్థానం మొదలైంది. కట్టపై నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నాడు నాకు గ్రౌండు, ఆ అద్భుతమైన గ్రౌండ్ రావడం జరిగింది ఉప్పల్ వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో. ఆ గ్రౌండ్ని కూడా నేను ఒక ఫోర్ హండ్రెడ్ ట్రాక్గా మలిచి వేలాది మంది విద్యార్థులు శిక్షణ తీసుకొని ఈరోజు ఎంతోమంది ఉద్యోగాలు సాధించారు. తెలంగాణ స్టేట్లో అయితేనేంటి, ఏపీ అయితేనేంటి, వివిధ సెంట్రల్ పోస్టులు అయితేనేంటి, అదేవిధంగా గ్రూప్లో రైల్వే సంబంధించిన విద్యార్థులు అయితేనేంటి, ఎంతోమంది ఉద్యోగాలు సాధించారు. ఇన్ని రోజులు మాకు గ్రౌండ్ సౌకర్యం కల్పించినందుకు, విద్యార్థులను లక్ష్యాన్ని చేరే విధంగా మీరు మాకు గ్రౌండ్ ఆ రోజు ఇవ్వకపోయి ఉంటే చాలా ఇబ్బంది పడేటోళ్ళము. ఈరోజు నాకు కూడా ఒక ఉపాధి, విద్యార్థులు ఎంతోమంది ఉద్యోగాలు సాధించి వాళ్ళు సక్సెస్ వైపు అడుగు వేస్తున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు అన్నగారు. అండ్ అదేవిధంగా విద్యార్థులు ఎవరు అధైర్యపడొద్దు, గ్రౌండ్ లేదని చెప్పేసి. రెండు వేల పదహారు నుంచి విక్టోరియా గ్రౌండ్, రెండు వేల పద్దెనిమిది ఆ మధ్య భాగంలో ఇండోర్ స్టేడియం, దాని తర్వాత విక్టోరియా గ్రౌండ్, మళ్ళీ లాక్డౌన్, మళ్ళీ టూ రెండు సంవత్సరాలు నా ప్రస్థానం కట్టపైనే సాగింది. కట్టపైన కూడా సుమారుగా నేను మూడు వందల మంది విద్యార్థులకు నేను ఫిజికల్ ట్రైనింగ్ ఇస్తూ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేపిస్తూ ముందుకెళ్ళాను. నన్ను చూసి చాలామంది వేరే వేరే అకాడమీస్ కూడా రావడం జరిగింది. నేనేదో మాటలు చెప్పట్లేదు, మీకు రిజల్ట్ కావాలి, ఆ రిజల్ట్ని పూర్తిగా సక్సెస్ వైపులో నడిపించే విధంగా నేను ప్రయత్నం చేపిస్తాను. మన గ్రౌండు, మన చేపించిన గ్రౌండ్ బ్యాక్ సైడ్ ఒక చిన్న కట్ట ఉంది, కట్ట దగ్గరే మన గ్రౌండ్ ఇప్పుడు నడుస్తుంది. Morning five o'clock continue యథావిధిగా ఉంటుంది, early morning five to seven thirty. ఎవరు ఆధారపడే పడాల్సిన అవసరం లేదు బ్రదర్. మీరు ఏమైనా కాల్స్ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. కానీ గ్రౌండ్ అనేది యథావిధిగా స్టార్ట్ అవుతుంది. కట్ట పైన ఎక్కడైనా కానీ నా వర్కౌట్ అనేది మిస్ అవ్వదు. వర్కౌట్ చేపిస్తూనే ఉంటాను, విద్యార్థుల లక్ష్యాన్ని చేరే వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాను. Thank you, thank you once again. జై హింద్, జై భారత్.